హాయ్ అండి, ప్రేమంటారా 18వ భాగం వినండి. ఫ్లైట్లు మారి లండన్ చేరేసరికి నీలు ఫ్రెండ్ జెన్నీ రిసీవ్ చేసుకుని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళింది. క్రిష్, నువ్వు పేయింగ్ గెస్ట్గా ఒక ఇండియన్ ఫ్యామిలీతో ఉండబోతున్నావు అంది నీలు. మరి అక్షు నువ్వు అన్నాడు. మేమిద్దరం జెన్నీతోనే ఉంటాము అంది వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. నువ్వొక్కదానివే కదా, మామ్కి అలాగే చెప్పాను అంది జెన్నీ ఇద్దరం అనడంతో. యా యా అంటూనే క్రిష్తో నేను ఆంటీతో మాట్లాడతాను, అక్షు నాతో పాటు ఉంటుంది అంది చిన్నగా. ఇలా రెడీగా ఉంటే అక్షుతో కలిసి వచ్చేవాళ్ళం కదా అన్నాడు. నాకు ఫ్లైట్ దిగే ముందే తెలిసింది, లేదంటే ముగ్గురు కలిసి వచ్చేవాళ్ళం అంది తడబడుతూ. నువ్వు ఈరోజు ఇక్కడే ఉండు, మార్నింగ్ అక్కడికి వెళ్దాం అంది. జెన్నీ వచ్చి క్రిష్కి రూమ్ చూపించింది. ఫ్రెష్ అయ్యి ప్రియాకి కాల్ చేశాడు. చేరావా అంది ప్రియా. అక్షు వచ్చిందా అన్నాడు. ఇంకా రాలేదు, వస్తుందనుకుంటా అంది ప్రియా. నువ్వు చెప్పమ్మా అక్షుకి, ఇక్కడ నీలు ఫ్రెండ్ ఇంట్లో అక్షు నీలు ఇద్దరూ ఉండేలా మాట్లాడింది నీలు. నేను ఒక ఇండియన్ ఫ్యామిలీతో ఉండబోతున్నాను అంటూ చెప్తున్నాడు. క్రిష్తో మాట్లాడుతుండగానే అక్షు వచ్చింది. ప్రియా మాట్లాడుతోంది ఎవరితోనో అర్థమయ్యి వెళ్ళబోయింది. ప్రియా అక్షు చెయ్యి పట్టి ఆపి స్పీకర్ ఆన్ చేసింది. నువ్వు మాట్లాడు అక్షుతో, నువ్వు చెప్తే వింటుంది. అది లేక ఎంతమందితో ఉన్నా ఒంటరిని అనిపిస్తోంది అన్నాడు. వెనక నుండి నీలు మాట్లాడుతోంది. డిన్నర్కి వెళ్దామా? ఎవరు? ఆంటీనా? ఏది అని తీసుకుంది. హాయ్ ఆంటీ, డిన్నర్కి వెళ్తున్నాము, తర్వాత చేస్తాడు అంది నీలు. మాట్లాడాలి అన్న ఛాన్స్ లేకుండా కాల్ కట్ చేసింది. ఆ పిల్ల మాటలు వింటే అర్థమవుతోందా? ప్రేమతో కాకుండా అధికారంతో బంధిస్తోంది. మన నుండి దూరంగా ఉంటే మనల్ని మర్చిపోతాడు అనుకుంటోంది. తన ప్రేమతో మనల్ని మరిపించాలి అనుకోవడం లేదు అంది ప్రియ. నాకు తెలుసా ఆంటీ, క్రిష్ తనని ప్రేమిస్తున్నాడు అని ప్రూవ్ చేయడానికి ఎన్ని అవకాశాలుంటే అన్నీ యూజ్ చేసుకునేది. నా బాధ కూడా అదే కదా ఆంటీ, నేను నీలు ఆకర్షణలో పడుతున్నాను.
తను ఎందుకో నాకు నచ్చేస్తోంది అని నాతో షేర్ చేసుకోలేదు. నీలు మాత్రం నాకు దూరంగా తనతో ఉంటున్నాడు అంటే తనని ప్రేమిస్తున్నాడు అనుకుంటోంది. చిన్నప్పటి నుండి అన్ని విషయాలతో నాతో పోటీ పడేది. చిన్నపిల్లల ఇప్పుడు అదే చేస్తోంది. వాడిని ఫ్రీగా వదిలేద్దామంటీ. నిజంగా మనల్ని మరిపించగలిగితే మంచిదే. కానీ మనం వాడితోనే ఉంటూ నీలు మనకి దూరంగా ఉంచాలి అని ప్రయత్నించే పనిలో వాడి మనసు గాయపడచ్చు. మనకు కావాల్సింది కూడా వాడు మంచిగా ఉండడమే కదా. దేనినైనా యాక్సెప్ట్ చేసేలాగా ప్రిపేర్గా ఉండాలి. ఇప్పటికీ నేను వెళ్ళి అక్కడ జాయిన్ అవుతాను అనుకుంటున్నాడు అంటే మనల్ని మర్చిపోయే ఆలోచనే లేదు వాడికి అంది అక్షు. నువ్వు కూడా అక్కడే జాయిన్ అవ్వచ్చు కదా అంది ప్రియా ఆశగా. అలా నీలుతో పోటీపడి వాడి ప్రేమ కోసం ఇద్దరూ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ రోజూ బాధపడే కంటే దూరంగా ఉండడమే బెటర్ అంది అక్షు. అప్పుడు నీలు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కదా అంది ప్రియా. అయితే మంచిదేగా ఆంటీ, వాడు తనతో కంఫర్టబుల్గా ఉంటాడు అంది. అది కాదు అంది ప్రియా. ఇక్కడ చిన్నపిల్ల ఎవరు? ప్రియా అని నేను అనుకుంటున్నాను అన్నాడు వీళ్ళ మాటలు వింటూ అక్కడికొచ్చిన కుమార్. నేను అదే అనుకుంటున్నాను అన్నారు అతని వెనకే వచ్చిన దుర్గా, ప్రసాదులు ఇద్దరు. నేను కూడా అదే అనుకుంటున్నాను అంది నవ్వుతూ ప్రియ. అందరూ నవ్వారు. ఇలా అందరం సరదాగా ఉండి ఎన్ని రోజులయ్యిందో అంది దుర్గా. పరిస్థితుల ప్రభావం అందర్నీ లొంగదీస్తుంది అంది ప్రియ. అరే మా ప్రియ ఎదిగిపోయిందే అంది దుర్గా. 2 రోజులు షాపింగ్ అని, గుళ్ళు, ఎగ్జిబిషన్ అలా రోజులు గడిచి అక్షుని జాయిన్ చేయటానికి అక్షుతో పాటు నలుగురు వెళ్ళారు. దుర్గా, ప్రియా ఇద్దరికీ అక్షు హాస్టల్లో ఉండడం కాకుండా ఇలా ఉండడం బాగా నచ్చింది. మనం అక్షు కోసం ఎప్పుడైనా వచ్చి ఇక్కడ ఉండొచ్చు, ఇది నాకు బాగా నచ్చింది అంది ప్రియ. అక్షుని అక్కడ వదిలి వచ్చేశారు నలుగురు. ఎందుకో దగ్గరగానే ఉంది అనే ఫీలింగ్ ఉంది నాకు అంది దుర్గా. అవును, చూడాలంటే ఇక్కడ ఫ్లైట్ ఎక్కితే అక్కడ ఉంటాం, బాగుంది. మంచి ఆలోచన అక్షుది, మనతోనే ఉన్నట్టుంది. క్రిష్ చదువు కోసం దూరంగా వెళ్ళినట్టు కాకుండా నాకు దూరం అయ్యాడు అనిపించింది అంది ప్రియ. ఫోన్ రింగ్ అవుతోంది. ఇంత రాత్రి అంటే క్రిష్ అనుకుంటా చూడు అన్నాడు కుమార్. ఫోన్ తీసింది ప్రియ. మాకు ఈ రోజు నుండే కాలేజ్, అక్షు ఎందుకు లేట్ చేస్తోంది అన్నాడు. అక్షు బెంగళూరులో జాయిన్ అయింది అంది ప్రియ. 3 డేస్లో వస్తానందట అన్నాడు. ఎవరితో అంది అని అడిగింది ప్రియ.
ఉదయ్ అంకులు వచ్చి అక్షుని కలిశారా అన్నాడు. రాలేదు అంది. లేదమ్మా, అంకులు వచ్చారు, అక్షు 3 డేస్లో బయలుదేరతాను అంది అని చెప్పారు అన్నాడు. నువ్వు నమ్మావా? అక్షు అక్కడికి వస్తుంది అంటే నీకు నేను చెప్పేదాన్ని. మీ ఇద్దరూ ఎప్పట్లా ఉంటే మాకు సంతోషమేగా అంది. అమ్మా, అంకుల్ రాలేదు, నువ్వు చెప్పేది నిజమేగా అన్నాడు. నిజమే, రాలేదు. అడుగు ఆ పిల్లని, నీకు అబద్ధం ఎందుకు చెప్పిందో అంది ప్రియ. సరే అమ్మా, బాయ్ అని కాల్ కట్ చేశాడు. వీడితో మా డాడీ వెళ్ళారు, అక్షు 3 రోజుల్లో వస్తుంది అని చెప్పిందట అంది ప్రియ. క్రిష్ దగ్గర కాలేజీకి రెడీ అయ్యి కూర్చున్నాడు క్రిష్. ఎందుకు అబద్ధం చెప్పింది నీలు? అక్షు ఇక్కడికి రాదు అని తెలిసి నేను ఫీల్ అవుతాననా? అసలు ఉదయంకులు అక్షుని కలవనే లేదు. కలిసి మాట్లాడుంటే వచ్చేదేమో. నేనెందుకు అక్షుతో మాట్లాడకూడదు? ముందు తెలుసుకోవలసింది నీలు అబద్ధం గురించి. నీలుకి కాల్ చేశాడు. తను లిఫ్ట్ చేయట్లేదు. కాలేజీకి వెళ్ళడం మానేసి కూర్చున్నాడు. ఒక అరగంటలో నీలు కాల్ చేసింది. కాలేజీకి రాలేదు, నేను వెయిట్ చేస్తున్నాను అంది. నేను రావడం లేదు, ఇండియా తిరిగి వెళ్ళాలి అనుకుంటున్నాను అన్నాడు. ఎందుకు అంది. నువ్వు రా చెప్తాను అన్నాడు. అన్నీ ప్యాక్ చేయడం మొదలుపెట్టాడు. అంతలోనే గుర్తొచ్చింది టికెట్ బుక్ చేయాలి అని. మొబైల్ తీసుకుని చెక్ చేయడం స్టార్ట్ చేశాడు. నీలు వచ్చింది. ఇప్పుడు ఇండియా ఎందుకు అంది. నువ్వు అబద్ధం చెప్పావు అందుకు అన్నాడు. ఏం అబద్ధం చెప్పాను అంది. మీ డాడ్ అక్షును కలిశారా అన్నాడు. కలిశారు అంది. ఎప్పుడు, ఎక్కడా అడిగి చెప్పు అన్నాడు. ఇప్పుడే అడగాలా అంది. అవును, నాకు నిజం తెలియాలి అన్నాడు. నువ్వు కూర్చో ఫస్ట్, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతోందా? నేను చెప్పేది విను, అప్పుడు డిసైడ్ చెయ్యి మిస్టేక్ ఎవరిది అని అంది. ఆగి మళ్ళీ మాట్లాడుతూ, నువ్వు నన్ను ప్రేమిస్తున్నాను అని అక్షుకు చెప్పావా? అక్షు నీకు దూరంగా వెళ్తే నువ్వు వెళ్ళి ఎందుకు అని అడిగావా? కనీసం ఫోన్ చేశావా? చేశాను, నన్ను బ్లాక్ చేసింది అని చెప్పకు. నువ్వు చెయ్యాలి అంటే మీ ఫ్యామిలీలో ఎవరి ఫోన్తోనైనా చెయ్యొచ్చు, అవునా కాదా అంది. మాట్లాడలేదు క్రిష్. నువ్వు తప్పుల మీద తప్పులు చేసి నేను నీ సంతోషం కోసం చిన్న అబద్ధం చెప్తే దాన్ని హైలైట్ చేస్తున్నావు. అక్షు వచ్చి మన ప్రేమని అర్థం చేసుకోకుండా నీకు దూరంగా వెళ్ళింది. చిన్నప్పటి నుండి ప్రేమ వల్లే కలిసి ఉన్నారా మీరు? స్నేహం లేదా మీ మధ్య? స్నేహం కొనసాగించవచ్చు కదా? నీలు వేస్తున్న ప్రశ్నలకు ఆలోచనగా ఉండిపోయాడు. ఆ తర్వాత ఏమైందో తర్వాత భాగంలో విందురు కానీ. Thank you.